ఈ రోజులో చాలా మంది ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎక్కువగా ఉన్నాయండి సైకలాజికల్ గా. Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ఈ రోజు చాలా మంది అడుగుతున్నారు నన్ను, చాలా కాల్స్ వస్తున్నాయి. అంటే మీరు మెడిసిన్స్ ఇస్తారా, మెడిసిన్స్ వేసుకుంటే మాకు ప్రాబ్లం తగ్గుతుంది, మాకు మెడిసిన్స్ తప్ప ఇంకే ట్రీట్మెంట్స్ వద్దు అని. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఒకసారి ఆలోచించండి. ఫిజికల్గా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే, లైక్ మనకు జ్వరం, తలనొప్పి, దగ్గు, అలాంటి వాటికి ఒక టాబ్లెట్ వేస్తే మనకి ప్రాబ్లం తగ్గుతుంది. మరి సైకలాజికల్గా మనం స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఒక మెడిసిన్ వేసేస్తే ఎలా రిజల్ట్ వస్తుంది అనుకుంటున్నారు? మెడిసిన్ వేస్తే సైడ్ సపోర్టెడ్లో హెర్బల్ థెరపీ అనేది మాత్రమే యూజ్ చేయాలి. ఒక సైకియాట్రీ దగ్గరికి వెళ్తున్నాను, నేను ఒక 10 సంవత్సరాలు మెడిసిన్ వాడుతున్నాను, నాకు రిజల్ట్ రావట్లేదు. ఒక సైకియాట్రీ దగ్గరికి వెళ్తున్నాను, వాళ్ళు ఒక 1 వీక్ నాకు మెడిసిన్ ఇచ్చేస్తున్నారు, నాకు రిజల్ట్ రావట్లేదు. ఎలా వస్తుంది రిజల్ట్? మనం సైకలాజికల్గా అంటే ఒక మెంటల్ కండిషన్ అనేది బాగాలేనప్పుడు సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ అనేది ఎరేజ్ చేస్తూ సైడ్ సపోర్టెడ్లో హెర్బల్ థెరపీ వాడాలి. అంతే తప్ప కంప్లీట్గా హెర్బల్ థెరపీ మీద మనం డిపెండ్ అయిపోతే ప్రాబ్లంకి ఎలా సొల్యూషన్ దొరుకుతుంది? అప్పుడు ఏం చేయాలంటే సైకలాజికల్గా మనం స్ట్రగుల్ అవుతున్నప్పుడు లైక్ ఒక స్కిజోఫ్రెనియా కానీ, పారనాయిడ్ కానీ, ఎనీ ప్రాబ్లమ్, సైకియాట్రీ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా వాటిని ఒక సొల్యూషన్ ద్వారా వెతుక్కోవాలి తప్ప తాత్కాలికంగా అంటే ఈ రోజు క్షణికంలో మనకి తగ్గిపోవాలి అంటే ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చేయాలంటారు. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు స్ట్రగుల్ అయ్యేది ఒక్క రోజులో, ఒక్క డేలో మీకు ఎలా రిజల్ట్ వచ్చేస్తుంది? మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, ఎన్నెన్నో హాస్పిటల్ తిరుగుతున్నారు, కానీ మీకు రిజల్ట్ అనేది రావట్లేదు. రాదు, ఎప్పటికీ రాదు. మీరు ఒక 10 సంవత్సరాలు కాదు, ఒక 20 ఇయర్స్ వాడినా కూడా రిజల్ట్ రాదు. దానికి అంటూ ఒక రెమెడీస్ ఉంటాయి. ఫస్ట్ కన్సల్ట్ అయితే దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది అనాలిసిస్ చేస్తాం. దాని తర్వాత ఒక టెక్నిక్స్ ఉంటాయి, దాని తర్వాత ఏం చేయాలన్న ఒక సొల్యూషన్స్ ఉంటాయి. అప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ కోసం వెతుకోవాలి తప్ప క్షణికంలో తగ్గిపోవాలి అన్న సొల్యూషన్స్ అనేది ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ రిజల్ట్ తీసుకున్నారు అంటే అది మీకు ఎప్పటికైనా మళ్ళీ రివర్స్ యాంగిల్లో మీకు ఆ ప్రాబ్లం అనేది మీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మీకు సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్ ఉంది, అప్పుడు మీకు మెంటల్ కండిషన్ బాగాలేదు అంటే దాని అర్థం ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్లో నెగిటివ్ అంటే కాన్షియస్, సబ్ కాన్షియస్ రెండు ఉంటాయి. కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా పాజిటివ్ని మనం సజెస్ట్ చేస్తుంటే సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా నెగిటివ్ సజెస్ట్ చేస్తుంది. ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివే ప్రాబ్లం. ఆ ప్రాబ్లమ్ని మీరు తగ్గించుకోవాలి అంటే హిప్నోథెరపీ చేసి సబ్ కాన్షియస్ మైండ్లో ఏం నెగిటివ్ ఉందని తెలుసుకోగలిగితే దాని తర్వాత సైడ్ సపోర్టెడ్లో హెర్బల్ థెరపీ వాడాలి. అప్పుడు మీకు పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఏ ప్రాబ్లమో తెలియకుండా జస్ట్ మాట్లాడి ఒక మనిషితో మాట్లాడితే మీ ప్రాబ్లం ఏంటి అనేది ఒక పూటలో లేకపోతే ఒక 5 మినిట్స్లో, 10 మినిట్స్లో, ఒక హాఫ్ అన్ అవర్లో ఎలా తెలిసిపోతుంది? మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏముంది అనేది ఎదుటి మనిషి అనేది ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకంటే మీరేంటో మీకే తెలియదు, అప్పుడు ఎదుటి మనిషికి ఎలా తెలుస్తుంది?
మీరు ఏంటో అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడిన తర్వాత కొన్ని I to eye contact ద్వారా తెలుస్తాయి. దాని తర్వాత ఫుల్గా మనకు తెలియాలి అంటే హిప్నోథెరపీ చేయాలి. ఆ హిప్నోథెరపీలో మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటాం, దాని తర్వాత సొల్యూషన్స్ ఇస్తాం. అంతే తప్ప ఊరికే మెడిసిన్స్ వాడేస్తే అనేది మెడిసిన్స్కి ఎప్పటికీ రిజల్ట్ రాదు. దానివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దానివల్ల మీకు చాలా చాలా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. అలాంటి కండిషన్లో వచ్చిన వాళ్ళు చాలా మంది నా దగ్గర ఉన్నారు. ఆ ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్స్ తెచ్చుకున్నారు, పర్మనెంట్గా ట్రీట్మెంట్స్ తీసుకొని వాళ్ళు ఇప్పుడు చాలా బాగున్నారు. హ్యాపీ ఫ్యామిలీస్తో హ్యాపీగా వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు. హస్బెండ్ అండ్ వైఫ్ విడిపోదాం అనుకునే సిచ్యువేషన్లో కూడా వచ్చారు నా దగ్గరికి, చాలా బాగున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. చాలా మంది వారి వారి ప్రాబ్లమ్స్ అనేది సార్ట్ అవుట్ చేసుకుంటారు. అంటే డబ్బులు ఈ రోజు కాకపోతే రేపు సంపాదిస్తారండి, కానీ ప్రాబ్లమ్స్ వన్స్ వచ్చినాయి అంటే లైఫ్ లాంగ్ బాధపడుతూ ఇంట్లో కుటుంబం కుటుంబం కూడా చాలా చాలా స్ట్రగుల్స్ అనుభవిస్తుంది. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే అంత ఎక్కువగా వాళ్ళ మీద ఉన్న ఒక బర్డెన్, ఆ బర్డెన్ అనేది మీరు తీసుకోకుండా ఈ ప్రాబ్లమ్స్కి ఎక్కువగా మీరు అడిక్ట్ అవుదాం అనుకుంటే అది మీ ఇష్టం, ఓకేనా? ప్రాబ్లమ్స్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, చిన్న వాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా 99% వాళ్ళు సక్సెస్ అయ్యి ఇక్కడ నుంచి ప్రాబ్లం తగ్గించుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇలా ఎవరైనా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఒక మార్గాన్ని చూపించండి, వాళ్ళకి ఒక లైఫ్ ఇచ్చినట్టు అవుతారు. Thank you.